Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 24వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లికి స్టాక్ ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక చూస్తుంటే నిన్నటి మీద కొంచెం ఎక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ధరలు కూడా ఇంకెలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక 650 రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళింది. ఒక మండీలో కొద్దిగా తక్కువ వచ్చినా ఒక మండీకి ఎక్కువగా వచ్చిందనమాట. అలాగా ఈ పీజీఆర్ టీబీఎస్ మండీకి చూసుకుంటే కనుక కొద్దిగా తక్కువగానే వచ్చినట్లు అనిపిస్తుంది. ఇంకా మిగతా మార్కెట్ మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కొద్దిగా నిన్నటి మీద కొద్దిగా, అంటే భారీగా కాదు, కొద్దిగా పెరిగింది స్టాక్ అయితే కనుక. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి మార్నింగ్ కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. ఈ వీడియో తెల్లారితో 6 గంటలకైతే వస్తుంది, 7 గంటలకి అట్లా కూడా స్టాక్ అయితే వస్తుంది ఒక్కొక్కసారి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.